హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన సిల్వర్ ఐటమ్స్లో కొత్త మోడల్స్ని చూపిస్తానండి. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్వర్ ఐటమ్స్ అనమాట. కొన్ని 92.5 ప్యూర్ సిల్వర్ ఉన్నాయి. అలాగే మీకు రెగ్యులర్ సిల్వర్లో కూడా మోడల్స్ చూపిస్తాను. దీంతో పాటుగా సిల్వర్ జ్యువెలరీలో కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇండియా వైడ్ షిప్పింగ్ ఉంటుందండి. ఏ ప్లేస్కైనా సరే మనం కొరియర్ చేస్తాము. సంఘవి సిల్వర్ ఎంపోరియం నుంచి ఈ మోడల్స్ అయితే చూస్తున్నారు. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి విజయవాడ జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉంటుంది. చాలా పెద్ద స్టోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా జ్యువెలరీ సెక్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం అంతా కూడా సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి. ఇక్కడ 92.5 pure silver counter సపరేట్గా ఉంటాయండి. అవన్నీ కూడా యాంటిక్ మోడల్స్. ఇప్పుడు దసరా రిలేటెడ్ మీకు ఐటమ్స్ చూపిస్తాను. సో దసరా కాబట్టి ఇక్కడ అమ్మవారి థీమ్ అయితే మేము అరేంజ్ చేసాం అనమాట. పూజలో కావాల్సిన ప్రతి ఐటెం కూడా ఇక్కడ ఉంది. మీకు ఏ ఐటెం నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ పంపిస్తాము. అలాగే మీరు వీడియో కాలింగ్లో ఐటమ్స్ని చూసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టోర్కి రాకపోయినా సరే మీరు మన దగ్గర పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి 92.5 ప్యూరిటీలో వస్తాయి. యాంటిక్ మోడల్ అండి. 232 గ్రామ్స్ పడుతుంది పెయిర్ వచ్చేసి. చాలా బాగుంటాయండి యాంటిక్ అయితే. ఏంటంటే క్లారిటీ బాగుంటుంది, అలాగే వెయిట్ కూడా మనకి ఎక్కువ వస్తుంది, స్టాండర్డ్గా వస్తాయి అన్నమాట. ఇందులో చాలా కలెక్షన్ ఉందండి. చిన్నవి కావాలనుకుంటే మీకు ఇలా 52 గ్రామ్స్లోనే యాంటిక్లో స్టార్ట్ అవుతాయి. 42లో కూడా చిన్న సైజు ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి. గిఫ్టింగ్కి కూడా ఇవి ఒక మంచి ఆప్షన్. సో కుందుల్లో మోడల్స్ చూస్తున్నారు. అందరికీ ఇష్టమైన వెంకటేశ్వర స్వామి ఐడల్ ఒకటి కొత్త మోడల్ వచ్చిందండి. ఈ ఐడల్ వచ్చేసి లోపలంతా కూడా మనకి రోజ్వుడ్ వస్తుంది. పైన 999 సిల్వర్తో చేశాము. అందుకనే తక్కువలోనే బడ్జెట్లోనే ఒక పెద్ద ఐటెం వస్తుంది. ఇది పెట్టుకోవడానికి స్టూల్స్ కూడా మంచి మోడల్స్ సిల్వర్లో వచ్చాయండి. అండ్ చాలామంది అడిగే మువ్వల ప్లేట్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇది 11 ఇంచెస్ వరకు వచ్చింది. 453 గ్రామ్స్ పడుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మువ్వలు కూడా చాలా అందాన్ని ఇస్తాయి. పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు ఇలాంటివి వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళప్పుడు బాగుంటుంది. ఇంకా పెద్ద సైజ్ కుందులు తక్కువ వెయిట్లో వచ్చాయండి. ఇవి బెస్ట్ మోడల్ అనమాట. రిపీటెడ్గా ఇలాంటి మోడల్స్ రావు. ఇది 496 గ్రామ్స్లో మీకు 12 ఇంచెస్ పెద్ద సైజ్ వచ్చాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నది వచ్చేసి ఇవి యాంటిక్లో ఫుల్ పూజా సెట్ అండి. పూజలో కావాల్సిన అన్ని ఐటమ్స్ సెట్ చేసాము. 1695 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అన్నీ కూడా 92.5 ప్యూర్ సిల్వర్తో వస్తాయి. ఇలాంటి సెట్స్ మన దగ్గర చాలానే ఉన్నాయి. అండ్ ఇప్పుడు కొత్తగా లాంచ్ చేసిన ఐటమ్ అనమాట. స్టోన్ ఫినిషింగ్తో వస్తుందండి. చాలామంది ఇవి అడుగుతున్నారు. 577 గ్రామ్స్ పడుతుంది. అంటే యునీక్ ఐటమ్స్ కావాలనుకుంటే మన స్టోర్ని విజిట్ చేయాల్సిందే.
యాంటిక్లోనే ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. ఇవి పీకాక్ డిజైన్తో వచ్చిన కుందులు, పీకాక్ మోడల్లో వచ్చాయన్నమాట. ఇవి ఆల్మోస్ట్ ఒక 1 కేజీ ఆ రేంజ్లో ఉంటాయి. ఇంకా దసరా స్పెషల్ కాబట్టి ఇక్కడ యాంటిక్లో అమ్మవారి ఐడల్ కూడా చూపిస్తున్నాను అండి. ఇందాక మీకు రెగ్యులర్ సిల్వర్లో చూపించాను. ఇదైతే 904 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇంకా నవరాత్రి పూజ చేసినప్పుడు అందరూ కలసం పెడుతూ ఉంటారు. సో కలసం 9 డేస్ ఫ్రెష్గా ఉండదు కాబట్టి చాలామంది సిల్వర్వి ప్రిఫర్ చేస్తారనమాట. ఇది 92.5 ప్యూర్ సిల్వర్తో వచ్చిన కలసం టోటల్ సెట్ అండి. అంటే మామిడి ఆకుల నుంచి కొబ్బరికాయ వరకు అన్నీ కూడా సిల్వర్తో చేసినవే. ఇది మనం సెట్ లాగా అలా పెట్టేసుకోవచ్చు. పూజా రూమ్లో ప్రతిరోజు కలసం పెట్టుకునే వాళ్ళ అలవాటు కూడా ఉంటుంది, వాళ్ళు కూడా ఇలాంటివి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎలిఫెంట్ లెగ్స్తో వచ్చిన కొత్త పంచపాత్ర మోడల్ అండి. 179 గ్రామ్స్ పంచపాత్ర వెయిట్. ఇంకా ఎలిఫెంట్ మోడల్లోనే అగరబత్తి స్టాండ్ కూడా వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ మోడల్లో ఇచ్చాం అనమాట. ఇంకా యాంటిక్లోనే అగరబత్తి స్టాండ్స్ చిన్నవి కూడా ఉన్నాయి. ఇది 41 గ్రామ్స్ పడుతుంది. ఇంకొక మోడల్ కూడా ఉందండి. ఇది మనకి ఫ్లవర్ డిజైన్లో వచ్చింది, 96 గ్రామ్స్. ఇది గుత్తిగిన్నె సెట్ అండి. పైన పీకాక్ లాగా వస్తుంది, అంటే పట్టుకోవడానికి హ్యాండిల్ లాగా కూడా అది యూస్ చేసుకోవచ్చు. 509 గ్రామ్స్లో చాలా పెద్దదన్నమాట. అంటే మనం పెద్ద పూజలు చేసేటప్పుడు ఎక్కువ క్వాంటిటీస్ కావాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్, ఇది నాకు మోస్ట్ ఫేవరెట్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఇది వెయిట్కి అక్కడ కనిపిస్తున్న సైజ్కి సంబంధం లేదు. 223 గ్రామ్స్లోనే చాలా పెద్ద సైజులో వచ్చిందనమాట బౌల్. మనం ఎక్కువ ప్రసాదాలు సర్వ్ చేసుకోవాలంటే ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మన దగ్గర చాలా సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ సెట్ లాగా 5 తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. So gold and silver combo కాబట్టి ఇది అట్రాక్టివ్గా ఉంది. నెక్స్ట్ మోడల్ ఇదైతే తులసి కోట అండి. ఇప్పుడు కొంతమంది ఇంట్లోనే ఇండోర్లో తులసి మొక్కను పెంచుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మీరు తులసి ప్లాంట్ని ఇలా వెండి దాంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. 998 గ్రామ్స్లో వచ్చేస్తుంది. శంకుచక్ర నామాలు, స్వస్తిక్, ఓం, అమ్మవారు ఇలా అన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా 92.5 ప్యూర్లోనే వచ్చాయండి. పీకాక్ డిజైన్లో వచ్చిన కుందులు. క్లారిటీ అయితే యాంటిక్లో చాలా బాగుంటుంది. అంటే మీకు డిజైన్ అంతా కూడా బాగా కనిపిస్తుంది, నక్షి కార్వింగ్ వస్తుంది. అండ్ ఫ్లవర్స్ని అరేంజ్ చేసుకునే స్టాండ్స్, 108 అష్టోత్తరం చదివేటప్పుడు మనం ఫ్లవర్స్ని అరేంజ్ చేసుకోవడానికి స్టాండ్స్ యూజ్ చేస్తూ ఉంటాము. ఇవి starting size 126 grams. Flowers weight separate ఉంటుందండి. మీకు నేను స్టాండ్ వెయిట్ చెప్తున్నాను. సిల్వర్ జ్యువెలరీలో కూడా ఇప్పుడు కొత్త మోడల్స్ అయితే తీసుకొచ్చామండి. అసలు గోల్డ్ రేట్ ఎంత పెరుగుతుందంటే ఎవరు కొనలేకపోతున్నారు. సో దానికి ఆల్టర్నేటివ్గా సిల్వర్ జ్యువెలరీ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇవి సేమ్ గోల్డ్ లానే ఉంటాయి. అసలు గోల్డ్ కాదని మీరు చెప్తే తప్ప ఎవరికీ అర్థం కాదు. మంచి మంచి కలెక్షన్స్ అయితే సిల్వర్ జ్యువెలరీలో ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ ఇదొక కాంబో సెట్ అండి. పిల్లలకి గిఫ్ట్గా ఇవ్వడానికి, ఇంట్లో మన పిల్లలకి యూస్ చేసుకోవడానికి ఇదొక బెస్ట్ మోడల్ అనమాట. వాళ్ళకి ఇష్టమైన కార్టూన్ క్యారెక్టర్స్ అన్నీ కూడా వీటి మీద ఒక మంచి ప్రింట్ లాగా వస్తుంది. మీకు నచ్చిన కార్టూన్ క్యారెక్టర్స్ అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. డోరేమాన్ కానీ, చోటా భీమ్, ఇట్లా మీకు నచ్చిన మోడల్స్లో ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇస్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. డైలీ వాళ్ళకి ఫుడ్ సర్వ్ చేయడానికి యూస్ చేయొచ్చు. 108 ఫ్లవర్ స్టాండ్స్లో ఇది లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది. 262 గ్రామ్స్ పడుతుంది. ఇది కూడా బాగా రన్నింగ్ మోడల్ అండి. పైన మనం అమ్మవారి ఐడల్ కానీ దేవుని ఐడల్ కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. పంచపాత్ర సెట్ అనమాట. ఇవి ఎక్కువగా మనం గిఫ్ట్గా ఇవ్వడానికి యూజ్ చేసుకోవచ్చు. టోటల్ సెట్ వచ్చేస్తుంది 25 గ్రామ్స్లోనే, అలాంగ్ విత్ ప్లేట్, పంచపాత్ర అండ్ ఉద్దరిని మూడు కలిపి వస్తుంది. సో మన దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ కూడా ప్యూర్ సిల్వర్ అండి. 92.5 సిల్వర్ ఉన్నాయి, అలాగే రెగ్యులర్ సిల్వర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇండియా వైడ్ మనం షిప్పింగ్ చేస్తాము. స్క్రీన్ మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, వీడియో కాలింగ్ కూడా ఉంటుంది. ఫుల్ పూజా సెట్ మన స్టోర్లో చాలా హిట్ అయిన ఐటమ్ అండి. ఇందులో ఏంటంటే డైలీ పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయి. అలాంగ్ విత్ చెంబు విత్ ప్లేట్ వస్తుంది 1 కేజీలోనే. సో ఇది ఒక బెస్ట్ మోడల్, పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఎలిఫెంట్ లెగ్స్ ప్లేట్ అనమాట. తక్కువ వెయిట్లోనే వచ్చింది. 483 గ్రామ్స్లో 11 ఇంచెస్ వరకు వస్తుందండి. ఇది మనం బట్టలు పెట్టడానికి, ఫ్రూట్స్ పెట్టడానికి అన్నిటికీ యూస్ చేయొచ్చు. ఇంకా ఇలాంటి ప్లెయిన్ బౌల్స్ కూడా ఉన్నాయి. ఇది 64 గ్రామ్స్ పడుతుంది. డైలీ పూజకి ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇవి రౌండ్ మోడల్ కుందులు అనమాట. డైలీ పూజకి అందరు ఇవే యూస్ చేస్తారండి. అంటే ఇవి క్లీనింగ్కి ఈజీగా ఉంటాయి కాబట్టి 6 ఇంచెస్ వరకు వస్తాయి. తక్కువ వెయిట్లోనే మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా పసుపు కుంకుమ వేసుకోవడానికి, రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి ఒక బెస్ట్ ఐటమ్ అండి ఇది. 19 గ్రామ్స్లో వస్తుంది. చూడడానికి లుక్ కూడా బాగుంటుంది అనమాట. మీరు ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా ఒక మంచి ఆప్షన్. మీ పూజలో మంచిగా డెకరేషన్ చేసుకోవడానికి ఒక ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. వెయిట్ చాలా తక్కువలో వచ్చింది. ఓన్లీ 19 గ్రామ్స్ అండి ఈ స్టాండ్ వెయిట్ వచ్చేసి. ఫ్లవర్స్ వెయిట్ సపరేట్ ఉంటుంది. ఇది మనం డిఫరెంట్ కలర్స్ ఫ్లవర్స్తో అరేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మేము 4-5 మోడల్స్ అయితే అరేంజ్ చేసి పెట్టాము. ఇవి మనం జస్ట్ పండగలప్పుడు అలా డెకరేషన్కి యూస్ చేసుకునేవి. ఇంకా డెకరేషన్ కోసం మన దగ్గర చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. చెరుకు గడలు, అరటి చెట్లు, ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ అరటి చెట్లు వచ్చేసి 660 గ్రామ్స్ పడతాయి. ఇది గ్రీన్ కలర్ వచ్చినవి ఉన్నాయి. మీకు వద్దు అనుకుంటే ఓన్లీ సిల్వర్లో కావాలనుకుంటే సిల్వర్లో ఉండే మోడల్స్ కూడా మన దగ్గర చాలా స్టాక్ అయితే ఉంది. స్టార్టింగ్ చిన్న సైజ్ 100 గ్రామ్స్ నుంచే వచ్చేస్తాయి. కలసం చెంబుల్లో చాలా హ్యూజ్ కలెక్షన్ వచ్చిందండి. మనం వరలక్ష్మి వ్రతం అప్పుడు చాలా తెప్పించాము. అలాగే ఇవి రెగ్యులర్గా అందరూ కొనుక్కునే ఐటమ్స్ కాబట్టి మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి. స్టార్టింగ్ 150 గ్రామ్స్ నుంచే అష్టలక్ష్మి మోడల్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజైన్స్, ఎంబోజ్ అయినట్టుగా 3D డిజైన్లో మీకు డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. 6 to 7 ఇంచెస్లోనే మంచి మంచి మోడల్స్ వచ్చాయి. ఇంకా మీరు హాఫ్ కేజీ వరకు తీసుకుందాం అనుకుంటే చాలా పెద్ద సైజులో వస్తాయి. సో కలెక్షన్ అయితే చాలా ఉందండి.
పండక్కి కావాల్సిన అన్ని సిల్వర్ ఐటమ్స్ ఈ వీడియోలో కవర్ చేశానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Till then take care and bye.